ఏదండి ఆర్టీవీ వాళ్ళట ఆ సీసీ కెమెరాలో ఉన్నది మేము తప్పు అనుకున్నాం, ఏది హెల్మెట్ మీద జావా అని ఉంది, ఇక్కడ లేదు, కాబట్టి మేము పొరపాటు పడ్డాం, అది ఆయన వచ్చింది praveen pagadala గారు కాదని కన్ఫర్మ్ చేస్తూ ఆర్టీవీ వాళ్ళు రిలీజ్ చేశారు. నేను ఆర్టీవీ వాళ్ళు కనుక్కున్నాను, మేమేదో అలాంటివి చేయలేదండి, ఫాల్స్ అండి అది, దానికి వాయిస్ ఎడిట్ చేశారన్నారు. అంటే ఇది ఎంత పని చేయాలనుకుంటున్నారు? ముందు ఆర్టీవీ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోని డౌన్లోడ్ చేయాలి, దానికి వేరే వాళ్ళ వాయిస్, అది కూడా సేమ్ మీడియాలో ఉన్న వాయిస్ లాంటిది, మీడియాలో మాట్లాడినట్టే ఇంకొకడు రికార్డింగ్ అంటే డబ్బింగ్ చెప్పాలి. ఆ డబ్బింగ్ చెప్పిన ఆడియోని ఈ వీడియోకి ఆ ఓబిఎస్లోనే దేనిలోనే పెట్టి సింక్ చేయాలి. సింక్ చేసి ఆ పైన కింద కూడా టెక్స్ట్ టైప్ చేసి ఇంత వర్క్ చేశారు. ఎందుకండి ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు? నిజంగా హత్య అయితే ఆ ఎంక్వైరీలో తేలుతుంది కదా. అంటే ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ప్రజల్ని రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో కొంతమంది పనిచేస్తున్నారు. చాలామంది పెట్టారు నాకు ఈ వీడియో కూడా అమాయకంగానే, అన్న చూడు ఆర్టీవీ వాళ్ళు అన్నారు అది కరెక్ట్ కాదంట, వాళ్ళే చెప్తున్నారు చూడు అన్నారు. దీంట్లో వాస్తవం కూడా మీకు చూపిస్తాను చూడండి.
రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆర్టీవీ చేతుల్లో వైన్ షాప్ ఓనర్ యొక్క కీలక దర్యాప్తు.
ఆ వాయిస్ విన్నారా? ఒక యాంకర్తో మాట్లాడించారు. అంటే ఆ యాంకర్కి డబ్బులు పే చేసి ఉంటారు. ఇది ఫేక్ వీడియో, నాకు ఆధారం ఉంది, ఆధారం కూడా ఇప్పుడే చూపించేస్తాను మీకు. అంటే ఒక యాంకర్ని ఎంగేజ్ చేసుకుని ఆయనతో ఒక రికార్డింగ్ స్టూడియోలో ఇలాగా నువ్వు సేమ్ ఆర్టీవీ యాంకర్ లాగే మాట్లాడాలని ఆర్టీవీ యాంకర్ లాగే మాట్లాడించి ఇంత పని ఎందుకు చేస్తున్నారండి? ఎవరు చేస్తున్నారు దీని వెనకాతల? ఎవరో కుట్రదారులు లేకపోతే, కావాలని మత విద్వేషాలు రేపు ఆలోచన ఎవడికో లేకపోతే ఇంత పని ఎందుకు చేస్తాడు ఎవడైనా? ఇన్ని డబ్బులు ఎందుకు ఖర్చు పెడతారు? ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఫేక్ వీడియోలు ఎందుకు తయారు చేస్తారు? ఒకసారి ఆలోచించండి కొంచెం బ్రెయిన్ పెట్టి. నేను మొత్తుకునేది ఏంటంటే క్రిస్టియన్ హిందూ గొడవలు స్టార్ట్ అవ్వకూడదు. ఇప్పుడు ఎవరో ఎక్కడో చనిపోయారండి, రాజేష్ నువ్వే చంపేసావు అన్నావు అనుకో, నాకు కోపం వస్తుందా రాదా? నాకు అక్కడ రామతీర్థంలో శ్రీరాముడు తల నరికేసినప్పుడు అది క్రైస్తవులు చేశారని కొంతమంది మాట్లాడారు. అప్పుడు కోపం వచ్చింది నాకు. ఏమయ్యా మీరు చూసారా, ఎందుకయ్యా అబండాలు వేస్తారు అలాగా, హిందూ సమాజానికి క్రైస్తవుల్ని ఎందుకు మీరు శత్రువులుగా చూపిస్తారని గట్టిగా మాట్లాడినండి నేను. మరి అలాంటప్పుడు క్రిస్టియన్ సమాజం నుంచి ఎవరో ఒక ఆయన ప్రమాదంలో చనిపోతే ఈ మర్డర్ హిందువులే చేశారని కొంతమంది వాదిస్తూ ఉంటే దానికి నేను ఎలా సపోర్ట్ చేయనండి? ఆ సపోర్ట్ చేయకపోతే నువ్వు క్రైస్తవులే ఉండట్లేదని చెప్పి కొంతమంది నన్ను సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఏంటండి? అలా చేయటం వల్ల రేపో ఎల్లుండో వాస్తవాలతో ఆధారాలతో బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మన అందరూ ఎదవం అయిపోతాం కదా. ఇప్పుడు ఎవరో ఒక ఐదుగురు ఆరుగురే తప్పుదారి పట్టించడానికి ట్రై చేశారు, లేదు రాజేషు ఆ వర్గం వాడైనా సరే దాన్ని అడ్డుకున్నాడు, ఆ తప్పును ఖండించాడు అని ఇతర సమాజం మనల్ని గుర్తిస్తుంది కదా. మనం అందరం ఏదో దీన్ని కావాలని ఇంకొకరి మీద తోసేయాలని అనుకోవట్లేదు, అందులో న్యాయంగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారని ఆ సమాజం గుర్తిస్తుంది కదా. కనీసం ఈ పాయింట్ ఎందుకు అర్థం కావట్లేదు? ఎంత గొంతు చించుకుని చెప్పినా.
చూడండి ఇది ఎంత మార్ఫింగ్ చేశారు.
అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఆర్టీవీ చెప్పినట్లుగా ఇది పొరపడడం జరిగింది. ప్రవీణ్ అని అనుకున్నాము కానీ ప్రవీణ్ కాదు అని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే జావా అని చెప్పేసి ఆ యొక్క డెడ్ బాడీ ఉన్న ప్లేస్ లో ప్రవీణ్ గారి యొక్క
ఆర్టీవీ ఆయన ప్రవీణ్ అని ఎక్కడ కన్ఫర్మ్ చేయలేదు. ఒక సీసీ ఫుటేజ్ వచ్చింది, దాని వెనకున్న వాళ్ళు ప్రవీణ్ గారా ప్రవీణ్ గారు కాదా అని ఏదో జరుగుతుంది, వాళ్ళు ఎలాగంటున్నారు వీళ్ళు ఎలాగంటున్నారని చెప్పింది తప్ప ఆర్టీవీ పలానా ఆయన ప్రవీణ్ వచ్చాడు అని ఎక్కడ కన్ఫర్మ్ చేయలేదు. కన్ఫర్మ్ చేయనప్పుడు ఆర్టీవీ వాళ్ళు ఎందుకు క్షమాపణ చెప్తారు? మేము ఆయన ప్రవీణ్ అనుకున్నాం, ప్రవీణ్ కాదని తెలిసింది, మేము క్షమాపణ చెప్తున్నాను ఎందుకంటారు? అంటే అక్కడ ఇంటెన్షనల్గా ఇలాంటి వీడియోలు ఏవైతే బయటకు వచ్చాయో అవన్నీ కూడా ఫేక్ చేసి పంపించారు. ఆ టీవీ వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పేస్తున్నారంటే ఓకే, ఏదో మార్ఫింగ్ జరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా హత్యని దారి మళ్ళిస్తున్నారు, అందుకే ఆర్టీవీ వాళ్ళు కూడా సారీ చెప్పారు అని అమాయకమైన ప్రజలు నమ్మేస్తారు కదండి. వాళ్ళని నమ్మించడానికేనా ఇదంతా? వాళ్ళని మోసం చేయడానికా ఇదంతా? ఏంటి ఆ ప్రజలను రెచ్చగొడితే ఏమొస్తుంది ఇప్పుడు? ఆ ప్రజలను రెచ్చగొట్టి ఆ ప్రజలతో ఇప్పుడు ఎవరిని చంపించేస్తారు? ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టించేస్తారు? ఎవరిని తప్పుడుగా అరెస్ట్ చేయించగలరు మీరు ఆధారాలు లేకుండా? అంటే రెండు వర్గాల మధ్యలో విద్వేషాలు రేపాలి. అంత పెద్ద కుట్రండి ఇది. ఇదేమి ఆషామాషి విషయం. ఎవడన్నా ఒకడు పోస్ట్ పెట్టాడు అనుకోండి, అది లేదా అది హత్య అని పెట్టే అది పెద్ద విషయం కాదు, పెద్ద ప్రమాదం కాదు. ఎందుకంటే ఆయనకి హత్య అనిపించింది, హత్య అని చెప్పాడు. లేదా అది హత్య అంటానికి ఆధారాలు ఎక్కడన్నా పలానా అదిగో అలా జరిగింది కదా అది ఆధారం, లేకపోతే మీరు ఎంక్వైరీ చేయండి అది అనుమానం, అలా చెప్పడన్నా పర్లేదండి. కానీ ఇదిగో ఇలాంటి క్రియేట్ చేసి జనాల్లో కుదులుతున్నారు.
మృతదేహం దగ్గర హెల్మెట్ మాత్రము జావా అనేది మాత్రము ఉన్నది. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడైతే ఇది వైన్ షాప్ వచ్చి మద్యం అనుకున్నాడని చూస్తున్నామో అక్కడ క్లియర్ గా చూస్తే ఆ హెల్మెట్ కి జావా అని లేదు, ఇది ఫేక్ అని చెప్పేసి తెలుసుకున్నాం. మన్నించండి, మద్యం కొనడానికి వచ్చింది.
అదిగో ఇది ఫేక్ అని తెలుసుకున్నాం మన్నించండి అని ఆర్టీ వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఒక ఫేక్ వీడియో క్రియేట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. ఇదే ప్రమాదం మెయిన్. ఇప్పుడు అది హత్య అని భావించడం తప్పు కాదు, అది యాక్సిడెంట్ అని భావించడం తప్పు కాదు, లేదా అనుమానాస్పద అంటాం తప్పు కాదు. ప్రజలు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయం చెప్పొచ్చు. కానీ ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి మన్నించండి అని ఒక ఛానలే చెప్పిందంటే అది ప్రవీణ్ గారు, ఈ ప్రవీణ్ గారిది ఖచ్చితంగా హత్యే, దాన్ని ఏదో దారి తప్పిస్తున్నారు అని ప్రజలందరూ నమ్మేస్తున్నారండి. ఈ తప్పుడు ఈ ప్రచారాన్ని మాత్రం ఎలాగ ఆపాలో అర్థం కావట్లేదు. ఎంత చెప్పినా జనాలకు అర్థమయ్యే పరిస్థితి లేదు. పాపం వాళ్ళందరూ హత్య హత్య అన్న ఆలోచనలో ఉన్నారు. ఇలాంటి వెళ్ళేటప్పటికి కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. ఎందుకు ఇలాంటి తప్పుడు వీడియోలు క్రియేట్ చేయాల్సి వస్తుంది? ఇప్పుడు మీరు ఆ వీడియో చూసారు కదా, ఆ వీడియోలో షాప్ ఓనర్ మాట్లాడుతున్నాడు కదా. ఒకవేళ చెప్తే ఎవరు చెప్పాలి? షాప్ ఓనర్ కదా చెప్పాలి. అవునండి అక్కడికి వచ్చింది ఆయన అనుకున్నానండి, ముందు అయితే ఆయన చెప్పాలి, ఆయన పలానా ఆయన అతనే ఏంటి అని కన్ఫర్మ్ చేసి ఉండాలి. అతను ఎక్కడ చెప్పలేదు ఇప్పుడు దాకా. అతను చెప్పనప్పుడు ఒకవేళ అతనే నేను అలా అనుకున్నానండి కానీ అతను కాదండి అని అతను చెప్తే వ్యాలిడిటీ ఉంటుంది. కానీ ఆర్టీవీ వాళ్ళు ఎక్కడైనా ప్రవీణ్ అని చెప్పనప్పుడు అతను ప్రవీణ్ అనుకున్నాం, క్షమించండి, మేము చింతిస్తున్నాం, మేము క్షమాపణలు కోరుతున్నాం అని వేరే ఆడియో ఎడిట్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? దాని ఒరిజినల్ విషయం చూపిస్తాను రండి.
ఎక్కడ తమ్ముడు అది? ఇది ప్రైమ్ వాళ్ళు వెళ్ళారు, ప్రైమ్ 9. ఆ ఓనర్తో మాట్లాడారు. ఆ ఓనర్ చెప్పింది ఒకే ఒక మాట ఏంటంటే, పోలీసు వారు నా దగ్గరికి వచ్చారు, ఫుటేజ్ తీసుకున్నారు, దానికి సంబంధించిన వివరాలు పట్టుకెళ్ళారు. పోలీసు వారు ఎందుకు వెళ్తారు, ఎందుకు ఫుటేజ్ తీసుకుంటారు? ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే ఇన్ని జరిగినప్పుడు ఆ ఒక్కదాన్ని అక్కడికి వెళ్ళి ఫుటేజ్ తీసుకోవాల్సిన అవసరం పోలీసులకి ఏముంటుంది? ఒకవేళ అది కరెక్టో కాదో తర్వాత విషయం. అది అసలు నథింగ్. ఆయన తాగాడని కొందరు, తాగలేదని కొందరు అన్నారు. అది తాగితే ఏంటి, తాగకపోతే ఏంటి? నాకైతే ఆయన తాగుతాడని నాకు నమ్మకం లేదు కాబట్టి నేను ఆయన తాగలేదు అనుకుంటాను. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ అది కాదు. ఆయనది యాక్సిడెంట్, ప్రమాదమా హత్య, అదే పాయింట్. అది 100కి 99% ఇప్పుడున్న ఆధారాలను బట్టి అది ప్రమాదమే. దాన్ని హత్య అని ఇంకా క్రియేట్ చేయడానికి, నువ్వు హత్య అని ఒప్పుకోకపోతే నువ్వు జాతి ద్రోహివి, నువ్వు మత ద్రోహివి అని నన్ను ప్రకటించేస్తానంటే మీరు యథేచ్ఛగా ప్రకటించండి. మీ 10 మంది ప్రకటించడం వల్ల జనాల్లో నేనేం చులకనైపోను.
Pagadala pastor death మిస్టరీలో అయితే రోజుకు ఒక అంశం బయటకు వస్తా. సీసీటీవీ ఫుటేజ్ తారీఖు 10 గంటల ఫోన్ పే 10 గంటల 5 నిమిషాలకి మద్యం
చాలా మంది వస్తూ ఉంటారు. ఎవరో వచ్చి కొనుక్కుంటే అది మాకు ఐడెంటిఫికేషన్ అవ్వదండి ఎవరు అంటే.
అది ఆయన ఎక్కడ చెప్పలేదండి, ఆయనే చెప్పలేదు వచ్చిన ఆయన పాస్టర్ ప్రవీణ్ అని. ఇంకా అప్పుడే ఆర్టీవీ వాళ్ళు వచ్చేసి ఆ పాస్టర్ ప్రవీణ్ అనుకున్నాం, పాస్టర్ ప్రవీణ్ కాదు. ఎందుకండి అలాంటి క్రియేట్ చేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? ఈయనకి ఆయన ఎవరో తెలియదు, పాస్టర్ ప్రవీణ్ గారు అంటే ఎవరో తెలియదు. వచ్చిన ఆయన ప్రవీణ్ గారా కాదని కనిపెట్టడానికి ఈయనకి ప్రవీణ్ గారు అంటేనే తెలీదు. ఒకవేళ దానికి అక్కడ ఏదైనా జరుగుంటే రేపు పోలీసులు ఏ ప్రెస్ మీట్లోనూ ఆధారాలు బయటపెడతారు. అప్పటి వరకు వెయిట్ చేయకుండా ఎందుకు తప్పుడు ప్రచారం ఎందుకు మొదలుపెట్టేశారు? మేము ప్రవీణ్ గారు అనుకున్నాం, కానీ ప్రవీణ్ గారు కాదని తెలుసుకున్నాం. ఆయన హెల్మెట్ మీద జావా అని ఉంది, ఇక్కడ ఎవరు అడిగారండి ఇవన్నీ? ఎందుకు ఇలాంటి తప్పులు, ఎందుకు ఇలాంటి అబద్ధాలు స్ప్రెడ్ చేస్తున్నారు?
10 గంటల 5 నిమిషాలకి మద్యం తీసుకున్నట్లుగా కూడా సీసీటీవీ ఫుటేజ్ లో కనపడుతుంది. అంటే ఆ వ్యక్తిని మీరు అంటే ఈ ఫోన్ పేకి సంబంధించి డీటెయిల్స్ కానివ్వండి, వ్యక్తి గురించి కానీ పోలీసులు కానీ ఆరా తీశారు మీ దగ్గరకు వచ్చి?
పోలీసులు వచ్చారండి, ఆరా తీసుకున్నారు, సీసీటీవీ ఫుటేజ్లు అవి తీసుకున్నారు.
పోలీసులు ఆరా తీశారు, సీసీ ఫుటేజీలు తీసుకున్నారు. అందులో వాస్తవం ఉంటే వాళ్ళు తెలియజేస్తారు, అది అవాస్తవం అయితే వాళ్ళే చెప్పరు. ఈలోపు ఆర్టీవీ వీడియోని ఎందుకు మార్పింగ్ చేయాల్సి వచ్చింది అది మీరు అర్థం చేసుకోండి చాలు. ఎవరైతే ఇది హత్య అని ఉద్రేకంతో ఉన్నారో, ఎవరైతే ఎదుటి మతం వాళ్ళు చంపేశారని ఒక అపోహలో ఉన్నారో, మీరు ఇలాంటి మార్ఫింగ్ వీడియోలు చూస్తున్నారని తెలుసుకోండి. మీకు చూపించే ప్రతిదీ మార్పు చేసింది ఫోటోలు కానీ వీడియోలు కానీ అనేది తెలుసుకోండి. ఏదైనా ఉంటే అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి పోలీసు వారు రిలీజ్ చేస్తారు, అప్పటి వరకు వెయిట్ చేయండి.